నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక సామెత ఉంది, చైనా కమ్యూనిస్ట్ నాయకుడు చై అంటే మోడర్న్ చైనా సంస్థాపకుడు మావో గురించి ఒక ఒక సామెత చెప్తారు. అదేమిటంటే, పిల్లి ఎటువంటిదైనా పర్వాలేదు, పిల్లి రంగుతో నాకు సంబంధం లేదు, as long as it catches the mice. అంటే ఎలకని పట్టుకున్నంత వరకు పిల్లి ఏ రంగుదైనా అది గుడ్డిదైనా నాకు సంబంధం లేదు అని ఆయన వ్యాఖ్యానించాడని చెప్తూ ఉంటారు. ఇది చాలా ఫేమస్. సరే, ఆయన ఏ సందర్భంలో ఏ వ్యాఖ్యానించాడు, ఎందుకు వ్యాఖ్యానించాడంటే ఏదో నేషనల్ ఎకానమీకి సంబంధించి ఆయన మాట్లాడుతూ, if the economy is booming, how it is functioning I'm not worried, as long as it is functions అనేది చెప్తే చెప్తారు. ఈ మధ్య తెలుగులో ఒక కొత్త, I think ఒక పదేళ్ల క్రితం వచ్చినట్టుంది సినిమా అది. అదేదో ఒక హీరో చేత డైలాగ్ చెప్పిస్తారు, ఏమనంటే బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యంగా, నువ్వు ఎప్పుడు వచ్చావు ముఖ్యం కాదు. ఇవి వినడానికి చెప్పడానికి బాగుంటాయి, but in all practical terms it is something wrong. The end result will be a problematic. చెప్తాను చూడండి, ఇది ఎందుకంటున్నానంటే ఈ మొత్తం దీంట్లో మనం చెప్తున్న ఈ దీంట్లో ఫ్రేజ్లో ఎలా ఉంటుందంటే, నువ్వు చాలా డబ్బులు సంపాదించావు, నువ్వు డబ్బులు ఎలా సంపాదించావా అనేది ముఖ్యం కాదు, డబ్బులు సంపాదించావా లేదా అనేది ముఖ్యం అన్నాను. It might be any money including blood money. అంటే మీరు దొంగతనాలు చేసావు, ఇంకోటి చేసావు, ఇంకోటి చేసావు, ఏదైనా సంపాదించవచ్చు. But when you earn huge money in wrong ways you will be in trouble. ఇది ఎందుకో సరిగ్గా చెప్పే పద్ధతి అలవాటు కాలేదు, ఎందుకో నాకు తెలియదు. కానీ నువ్వు సంపాదించావా లేదా, ఎంత సంపాదించావు, ఎంత అక్యుములేట్ చేసుకున్నావు, నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు, దీని మీద మాత్రమే చాలా ఎక్కువగా స్ట్రెస్ నడుస్తుంది. Something which is harmful not only for individuals, even for society. ఎందుకంటే ఆ స్థాయిలో సంపాదించడం కోసం, ఆ స్థాయిలో ఎదగడం కోసం, whatever this people are going in wrong ways. దీనికి లేటెస్ట్ ఎగ్జాంపుల్గా మనము ఈ బెట్టింగ్ దీన్ని చెప్పుకోవచ్చు. బెట్టింగ్లో you can get easy money, there is a risk of losing your entire savings. ఇది తెలుసు, తెలుసుండి కూడా because we are more inclined towards easy money. అంటే చూడండి, ఇందాక నేను చెప్పిన సామెత ఇక్కడ వర్తిస్తుంది. డబ్బులు వచ్చాయా లేదా అనేది ముఖ్యం కానీ ఎలా వచ్చాయా అనేది ముఖ్యం కాదు. ది అంటే how you earned is not important. The moment it is focused, result ఏమవుతుంది, you are ending up it negative this one. So ఇది ఈ మధ్య బెట్టింగ్లో ఇది అవుతున్న వాళ్ళు కానీ, లేదా నిన్న మొన్న ఈ గాంజా కేసుల్లో కానీ వీటిలో కానీ ఇరుక్కున్న వాళ్ళు కానీ, హూఎవర్ it is, అంటే ఒక ఇన్సిడెంటు ఎన్నిటి చుట్టూ తిరుగుతుందో చూడండి.
ఇప్పుడు betting betting app is not right right అసలు బెట్టింగ్ని బ్యాన్ చేయాలి, గవర్నమెంట్ ఎందుకు బ్యాన్ చేయాలి అనేది వాళ్ళకి తెలుసు, మనకు కూడా తెలుసు. They are earning huge amounts, right? ఎవరు ఎర్నింగ్ హ్యూజ్ అమౌంట్స్? గవర్నమెంట్ కొంత ఇవి వస్తాయి, లేదా those who are organizing they are getting huge amounts. అందుకని ఇచ్చేది గవర్నమెంట్ మాకేం పట్టదు అన్నట్టు వ్యవహరిస్తుంది. Here entire things are going wrong. అది తెలుసుండి కూడా గవర్నమెంట్ కానీ నాయకులు కానీ వీళ్ళు ఎవ్వరూ స్పందించరు. అండ్ స్పంది సొసైటీలో స్పందించాల్సిన పౌర సమాజం కూడా నిర్లిప్తంగా వాళ్ళకి సంబంధించిన అంశాలు మినహా ఇంకేది పట్టించుకోరు. Where we are going wrong అనే దాన్ని చెప్తారు. సో వీళ్ళకి ఏమని అలవాటు చేస్తున్నారు? Earning easy money is nothing wrong అని అలవాటు చేస్తున్నారు. When one one of your family members is a part of earning easy money, natural everybody goes. And వీటికి జరిగే ఇంకొక పెద్దది ఏమిటంటే చాలా ఈజీగా, అంటే ఇటువంటి వాటికి సమ్ నెగిటివ్ వాటికి చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు ఎవరైనా సరే, అది పిల్లల పెద్దళ్ళ ఒకళ్ళ ఒకళ్ళ. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అవుతున్నది not only I mean ఇది స్కూల్ చిల్డ్రన్ వీళ్ళు మాత్రమే కాదు, those who are into businesses, who are into different activities, వీళ్ళు కూడా ల్యూర్ అవుతున్నారు. సో ఈ మొత్తం వ్యవహారంలో నువ్వు సంపాదించావా లేదా అనేది ముఖ్యం, కానీ ఎలా సంపాదించావా అనేది ముఖ్యం కాదు అనేది అంతర్లీనంగా it is registered in our minds. అందుకని ఏమవుతుంది, we are trying to earn money in whatever ways it is, which is yielding an entirely negative result, pulling us into somewhere else which we could not come up. అంటే ఆ పతనం ఒకసారి ఎలాగైనా సంపాదించనే ధోరణిలోకి వెళ్ళిన తర్వాత ఆ పతనం ఏ స్థాయికి ఏ స్థాయి వరకు వెళ్ళిపోతుందంటే nobody will pick you up from where you are. ఇంకెవరు మిమ్మల్ని పైకి తీసుకురాలేని స్థాయికి దిగిపోతారు. So be careful. సంపాదన ముఖ్యమే, కానీ ఎలా సంపాదించారు, the ways and means are also important. అది కనుక మిస్ అయితే you will be in trouble. That is what now many people are facing.